జిల్లా కలెక్టర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం ప్రత్యేకించి జస్ట్ ఓన్లీ షేర్ మై ఇక్కడికి ఎందుకు వచ్చాం మేము అందరం అంటానికి నాని పాలకీ వాల డెత్ యానివర్సరీ కోట్ వన్ ఆఫ్ హిస్ లైన్స్ కోటింగ్ జీకేహెచ్ అస్టేట్ ద రాత్ బిగిన్స్ వన్ వైల్డ్ యాక్షన్స్ ఆర్ రిసీవ్డ్ కామన్లీ బై సొసైటీ అండ్ ఇది జీకే చస్టన్ రాసింది మ్యాడ్ అఫిషియల్ అనే and ఆయన కోర్టు చేస్తా ఆ పుస్తకం రాసింది ఏంటంటే గత ప్రభుత్వం చేసిన పనులన్నీ ఏ స్థాయికి వెళ్ళిపోయినాయి అంటే మూలాలు కదిలించేసే పనులు అయిపోయాయి వీటిని సరిదిద్దుకోవడానికి వి కెప్ట్ ఆల్ ఓవర్ డిఫరెన్సెస్ ఎస్ దీని వెనక ముఖ్య ఉద్దేశం వి వాంట్ టు సేఫ్ గార్డ్ ద డెమోక్రసీ ప్రజలకు ఇబ్బంది కలగకూడదు నేతృత్వం వహించే నాయకులు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తుంటే ఎలా రావాలని చెప్పి అందరం వి సెట్ అసైడ్ అవర్ డిఫరెన్సెస్ వి ఫార్మ్ ఎన్ అలయన్స్ అండ్ పీపుల్ బిలీవ్ ఇన్ అస్ అండ్ దేవ్ గ్రేట్ మ్యాండేట్ దట్ వీడ్ లైక్ టు రిమైండ్ దట్ పార్ట్ ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నా అంటే నా పర్సనల్గా నేను రివ్యూస్ చేస్తున్నా ఏం చేస్తున్నా ఒకటి ఫిజికల్ ఇరెగ్యులారిటీస్ ఫైనాన్షియల్ ఇరెగ్యులారిటీస్ ఏది కూడా రూల్ బుక్ పాటించిన విధంగా ఇవన్నీ చూసి చాలా ఇబ్బందులు వస్తే దాకా కేశవల్ గారు చెప్పినట్టుగా వీ ది గైడెన్స్ ఆఫ్ ఆన్ రూల్స్ ఐ టేక్ రియల్లీ ప్రైడ్ ఇన్ వర్కింగ్లాంగ్ ఎక్స్పీరియన్స్ ఎక్స్పర్టీస్ట్రేటివ్ కేపబిలిటీస్ ఆర్టర్ ఇన్స్పైరింగ్ టు లర్న్ ఫ్రమ్ హిమ్ ప్రజలు మా నుంచి చాలా ఆశిస్తున్నారు మేము ఎన్ని మాట్లాడినా వేరే పాలసీ మేకర్స్ ప్రజల తాలూకు ఆకాంక్షల్ని వాళ్ళ కష్టాలని మాట్లాడగలం పాలసీలా చేయగలం కానీ క్షేత్రస్థాయిలో దాన్ని తీసుకెళ్ళగలిగేది ప్రజలకి చెరువు చేయగలిగేది ఇది మీరే చేయగలరు దానికి ఇది మీకు మా జర్నీ చెప్తే ఎంత ఇబ్బంది పడ్డాం మేమందరం అని ఒకసారి మీకు తెలియజేస్తే అండర్స్టాండ్ త్రూ గత ప్రభుత్వం మా అందరిని చాలా చాలా ఇబ్బంది పెట్టింది ఉన్నతాధికారుల చేత రెవెన్యూ యంత్రాంగం చేత సినిమా టికెట్లు అందించడం దగ్గర నుంచి ఇసుక దోపిడీ చేయడం దగ్గర నుంచి మా అందరికి ఏమనిపించింది అంటే బయట నుంచి వెన్ నాట్ ఇన్ గవర్నెన్స్ ఇంతమంది ఐఏఎస్ అధికారులు ఉన్నారు ఇంతమంది సీనియర్ బ్యూరోక్రాట్స్ ఉన్నారు హౌ కమ్ నన్ ఆఫ్ దెమ్ హ్యాట్ రీజ్ దేర్ అబ్జెక్షన్ మాకు కామన్ మెన్గా ఎలా ఉంటుందంటే బయట నుంచి చూస్తే ఆల్ ఎక్స్ట్రీమ్లీ లైక్ మీరు ముసోరి లాంటి చోట నుంచి వచ్చి ఐఏఎస్లు చదివి హౌ కమ్ యూ రీన్స్ ఎన్ నోట్ దాట్ హౌ కమ్ యూ ఐ యు హ్యావ్ అబ్జెక్టెడ్ ఫర్ ఎనీథింగ్ ఎనీ రాంగ్ డూయింగ్ మాకు చాలా ఆశ్చర్యంగా ఉండదు ఎందుకు మీరు ఎంతమంది ఉండి ఇంత ఫిజికల్ ఇరెగ్యులారిటీ జరుగుతుంటే ఎందుకు మాట్లాడరు ఏం చేయరేంటి అనేది మా నిస్సహాయత మహావేదన ఇట్స్ ఇట్ ఈస్ క్వైట్ పెయిన్ఫుల్ ఇట్ ఈస్ క్వైట్ మాకు రెస్లెస్ వచ్చేది అండ్ ఇట్ ఈస్ వెరీ ఈజీ టు కంట్రోల్ ఫ్యూ అఫీషియల్స్ టు కంట్రోల్ ది ఎంటైర్ ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ అండ్ థ్రూ దాట్ కంట్రోలింగ్ ఫైవ్ క్రోడ్స్ ఫైవ్ క్రోడ్స్ ప్లస్ పీపుల్ మన నిస్హాయత రోడ్ల మీదకి వచ్చింది ఆఫ్ ద కంట్రీస్ ఇన్క్లూడింగ్ శ్రీలంక ఇస్ దొలిటికల్ లీడర్షిప్ ఫెయిల్ ఇట్ ఈస్ అడ్మినిస్ట్రేటివ్ డివిజన్ అడ్మినిస్ట్రేటివ్ వింగ్ షుడ్ బి ఏబుల్ టు టేక్ పార్ట్ మేక్ షూర్ దో ఫాదర్ లాస్ట్ రెజంలో అడ్మినిస్ట్రేషన్ లెట్ మీ బి బ్లండ్ అడ్మినిస్ట్రేషన్ డిపేట్ ది జస్ట్ లిసన్ టు దెబ్ దో ద కాస్ట్ ఆఫ్ నో ఆఫ్ లాస్ట్ అడ్మినిస్ట్రేషన్ లాక్ రోడ్స్ డెట్ టు ద స్టేట్ స్ట్రగ్లింగ్ టుడే ఈ రోజుకి మా ఆఫీసు ముందుకు వచ్చి పార్టీ ఆఫీసుకు వచ్చి ఒక్కొక్కళ్ళు మా దగ్గరకు వచ్చి ఇన్ని సమస్యలు చెప్తా ఉంటే డబ్బులు లేవు జీతాలు పెంచలేవు ఇవ్వలేకపోతుంది చాలా మందికి మొన్న ఈ మధ్యన సత్యసాయి జిల్లాలో ఒక ముప్పై కోట్లు జీతాలు ఇవ్వలేకపోయాయి అనుబుల్ సీఎం గారు దృష్టికి తీసుకెళ్లే కానీ పాపం చాలా అడ్జస్ట్ చేశా డబ్బులు ఇచ్చారు అంటే ఇవన్నీ చూస్తుంటే ఇట్ ఈస్ ఎ బిగ్ లెసన్ ఆల్ ఆఫ్ యూ షుడ్ లర్న్ ఎందుకంటే ఫైనల్గా మీకు బ్లంట్గా చెప్తాను ప్రజలు తిరగబెడతారు సీన్ సిన్ సిరియా బిన్ సింగ్ ఇన్ సిరియా బీయింగ్ ఇన్ శ్రీలంక అండ్ సో మెనీ అదర్ కంట్రీస్ మన ఎక్కడ లాస్ట్ టైం దూరంలో లాస్ట్ టైం యూ వర్ సో రెస్ట్లెస్ ఆయన లాంటి ఒక సైబరాబాద్ లాంటి ఒక సిటీని క్రియేట్ చేసిన వ్యక్తి మనిషి చెప్తుంటే అది చాలా సార్లు రోడ్డు మీద వెళ్తుండే ఫ్లైఓవర్స్ మీద వెళ్తుంటే హైదరాబాద్ లో ఒక రాళ్లూరు రప్పల మధ్య ఒక నగరాన్ని చూడగలిగిన వ్యక్తి తమ ఎవరిని చూడలేకపోయాం మాకు ఇప్పుడు రాళ్ళూరు రప్పలే కనిపించాయి కానీ ఆయనకు ఒక మహానగరం కనిపించింది సో మై డెవలప్ మై రెస్పెక్ట్ సీఎం గారు ఇంక్రీస్డ్ లైక్ ఇప్పుడు అదే ఊర్డ్ లో తిరిగే వాళ్ళం అదే ప్రాంతంలో తిరిగేవాళ్ళం అండ్ ఆల్ హిస్ అడ్మినిస్ట్రేటివ్ ఎబిలిటీ కొద్ది అడ్జస్ట్మెంట్స్ తప్పు కొన్నిసార్లు కొన్ని కొన్ని పాత జీవో జీవోస్ కావచ్చు కొన్ని ఓల్డ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్ స్ట్రిక్ట్ చేయించాం కానీ మధ్యలో బ్యాలెన్స్ చేసుకుంటూ ఆయన స్టేట్ యూనిఫైడ్ స్టేట్ ని తీసుకొచ్చిన విధానం కానీ ఇప్పుడు ప్రజెంట్ స్టేట్ అప్పులు వారసత్వంతో అప్పులు కష్టాలు ఇరెగ్యులారిటీస్ వచ్చిన ఈ రాష్ట్రం కానీ ఆయన లీడర్షిప్ లో కొనసాగాలి అంటే ఆల్ ఆఫ్ యూ హ్యావ్ టు నీడ్ యువర్ సపోర్ట్ ఇది మోర్ దెన్ ఐమ్ బేకింగ్ యూ అండ్ రిక్వెస్టింగ్ యూ ఇట్ ఈస్ యువర్ ఫండమెంటల్ రెస్పాన్సిబిలిటీ లాస్ట్ టైం మేము ఎన్ని చూస్తామంటే ఇఫ్ కలెక్టర్స్ కూడా కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ కాకినాడ దేవర్ త్రీ చెక్ పోస్ట్ ఆనరబుల్ మినిస్టర్ ఆఫ్ సివిల్ సప్లై నాదిళ్ల మనోహర్ గారు వెళ్ళి మూడు చెక్ పోస్టులు పెట్టిన తర్వాత కూడా చాలా ఇష్టారాజ్యంగా స్మగ్లింగ్ రవాణా జరుగుతూ ఉంటే వి డోంట్ నో హుమ్ టు బ్లేమ్ స్ట్రేట్ ఈజీగా పాయింట్ చేసేయచ్చు కానీ ఫింగర్స్ ఇట్ ఈస్ ద కలెక్టివ్స్ రెస్పాన్సిబిలిటీ ఇట్ ఈస్ ద ఎస్పీస్ రెస్పాన్సిబిలిటీ హౌ కమ్ దే హ్యాడ్ ఇగ్నోర్డ్ అండ్ వాస్ క్వైట్ డిసపాయింటింగ్ ఫర్ ఎగ్జింటల్ మాకైతే పర్లేదు వీఆర్ నాట్ హియర్ ఫర్ మేకింగ్ మనీ వీఆర్ నాట్ హియర్ వీఆ సంథింగ్ And then, as I said, the rot begins when wild actions are received calmly by society, and they land wild actions, choose, there, and the country will disintegrate no sooner. The example, in airport, for example, I choose the uh, uh, seaport, you know, you, all, all of you had seen in uh, 2008 how Kassab and uh, the Pakistani terrorists had entered and created a mayhem in our nation, commercial capital. It all needs little oversight. Let go, let go attitude, and it costed us 300 plus lives. And this smuggling, egada, ibi kada, ibi kada, jeppi every part, every petrol we have to collect is important. Manu arghaare ke liye hoga. The Home Minister finally If vigilance is doing their job well, we don't have to do it. So, ma ki vani ma druslo ముఖ్యమంత్రి గారు మొత్తుకుంటా ఉన్నారు ఇసుకని స్ట్రీమ్ లైన్ చేద్దామని చెప్పి మా అందరికీ కూడా క్యాబినెట్ కలీగ్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ అందరికీ నో మీకు స్ట్రిక్ట్ వార్నింగ్ అందరికీ కల్పించుకుంటే మీ అందరికీ స్ట్రిక్ట్ స్ట్రింజంట్ యాక్షన్స్ ఉంటాయని దెన్ వాట్ ఈస్ స్టాపింగ్ హియర్ టు డూ అట్ వీఆర్ హియర్ టు డూ గుడ్ ఫర్ పీపుల్ అండ్ వీ నీడ్ యువర్ సపోర్ట్ అండ్ వీఆర్ కమిటెడ్ వీఆర్ ఎక్స్ట్రీమ్లీ కమిటెడ్ ఫర్ ద డెవలప్మెంట్ ఆఫ్ ద స్టేట్ let me reiterate. and we believe in what we do, what we are saying. it is not going to be comfortable, but we have to put things back on track. when a delhi kalinapudgoda central leadership central bureaucracy there is one thing consistent they said. your andhra pradesh used to be a model state for bureaucracy. అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉండాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టుగా ఉండాలి అని అనుకునే స్థాయి నుంచి అడ్మినిస్ట్రేషన్ ఎంత ఎలా ఉండకూడదు మీ ఆంధ్రప్రదేశ్ చేసి చూపిస్తుంది తిరిగి మీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో తిరిగి ప్లేస్ పుట్టెడ్ బ్యాక్ ఆన్ ట్రాక్ అని అని మీ అందరూ చూస్తుండగా ఎమ్ టాలెంజ్ యూ ఫ్రమ్ అవుట్ సైడ్ యాజ్ అన్ అవుట్ సైడర్ ఫర్ లాంగ్ టైమ్ నేను బయట ఉండి టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ ఐ రియలీ బిలీవ్డ్ ఇన్ ఐఏఎస్ అండ్ ఐపీఎస్ దే కుడ్ డూ సంథింగ్ మీరు సిస్టమ్స్ ని బలోపేతం చేయాలి కానీ మీరు కూడా ఉండి నిస్సహాయంతో చూస్తూ ఉంటే దెన్ వేర్ గుడ్ ఇట్ సగటు మనిషి ఎక్కడికి వెళ్తాడో చెప్పండి అప్పుడు మీకు రోడ్ల మీద కూర్చుకుంటున్నారు అందుకు సో ఇఫ్ సంథింగ్ హ్యాపీన్స్ టు యూ ద ఓనర్స్ ఈజ్ ఆల్సో ఆన్ యూ యూ హ్యావ్ టు టేక్ రెస్పాన్సిబిలిటీ అండ్ వీఆర్ దట్ కైండ్ ఆఫ్ గవర్నమెంట్ అండ్ ద లీడర్షిప్ సిఎం వీఆర్ వెరీ రియలీ కమిటెడ్ Any kind of political pressures, grassroots issues, we will we'll address that part. And this is what I would like to kind of communicate to you. And uh, as district collectors, you are not just administrators, you are the driving force behind the implementation of our government's vision for development, welfare, and public service. Your leadership and ability to translate policies into actionable outcomes directly impact the lives of millions across Andhra Pradesh. Under the dynamic Leadership of our Honorable Chief Minister, Sri Narachandra Garu. we have embarked on numerous transformative initiatives aimed at fostering sustainable development, improving livelihoods, and uh, ensuring social justice for all sections of society. The conference provides us an opportunity to review our progress, identify challenges, and chart a clear roadmap for achieving our collective goals. And thank you for this opportunity. <laughs>